హలో తెలంగాణ ప్రజలారా, మీరు మీ బిజినెస్ కానీ లేదా మీ సర్వీస్ కానీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు అతి తక్కువ పెట్టుబడితో ఎన్నో రకాలైన ప్రమోషన్లు ఇప్పుడు మీరు చేయించుకోవచ్చు. అదేలా అని ఆలోచిస్తున్నారా? కంగారు పడకండి. ఇప్పుడు మా ఫుగట్ కి చాయ్ అవుట్లెట్ టీవీస్లో, ఇంకా మా వెబ్సైట్లో, ఇంకా మా యాప్లో మీ బిజినెస్ లేదా సర్వీస్ని ఇప్పుడు మీరు ప్రమోషన్ చేయించుకోవచ్చు. అంతేకాకుండా దాంతోపాటు మీరు కస్టమైజ్డ్ ప్రింటింగ్స్, అంటే టీషర్ట్స్ పైన కానీ, కప్స్ పైన కానీ, ఇంకా పాంప్లెంట్స్, అలాంటి ఎన్నో రకములైన కస్టమైజ్డ్ ప్రింటింగ్స్ ఇప్పుడు మీరు చేయించుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మీరు అతి తక్కువ పెట్టుబడితో పాటు మీరు ఎంతైతే పెట్టుబడి పెడతారో అన్ని PURE KARMA COINS మీ పీకేసీ వ్యాలెట్లో యాడ్ అవుతాయి అన్నట్లు. అప్పుడు ఆ PURE KARMA COINS అనేటివి యూస్ చేసుకొని మీరు మళ్ళీ ప్రమోషన్ చేయించుకోవచ్చు. అంటే జీరో, అంటే ఒక్క రూపాయి పెట్టకుండా మళ్ళీ రెండోసారి మీరు ప్రమోషన్ చేయించుకోవచ్చు. అలా అతి తక్కువ పెట్టుబడితో పాటు రెండోసారి కూడా ఫ్రీగా, అంటే PURE KARMA COINS use చేసుకొని మళ్ళీ మీ బిజినెస్ లేదా సర్వీస్ని ప్రమోషన్ చేయించుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం? మీ బిజినెస్ లేదా మీ సర్వీస్ని గ్రో చేయాలనుకుంటే ఇప్పుడే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నంబర్కి "ప్రమోషన్" అని మెసేజ్ చేయండి.